Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు 31 7వ నెల 2025 సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి భారీ సంఖ్యలో అయితే కాయలు అయితే వచ్చినాయి. రేట్ అయితే ఈరోజు డౌన్ అయితే అయింది. ఇక లేట్ చేయకుండా ఆ వివరాలకి అయితే వెళ్ళి ఒకసారి చూసేద్దాం. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 1400 టన్నులు చినీకాయలు అయితే వచ్చినాయి. రేట్ విషయానికి వస్తే ఈరోజు స్టార్టింగ్ రేట్ వచ్చేసి 3000 రూపాయలతో నుండి స్టార్ట్ అయింది. ఇక మిడిల్గా వచ్చేసి 10,000 అనేది మార్కెట్లో అయితే పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం వచ్చేసి ఈరోజు 8,000 నుంచి 13,000 మధ్యన ఎక్కువ శాతం కాయలు అనేది ఈరోజు సేల్ అయితే అయినాయి. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు వచ్చేసి 15,000 అనేది అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ అయితే పోయింది.
ఇక తోటల దగ్గర విషయానికి వస్తే మనకు తెలిసిన వాళ్ళు 17,000 అయితే నిన్న అయితే అమ్మడం అయితే జరిగింది. అలాగే కోసారు నిన్న కూడా. కర్లేని సైడ్ అంటే పెనచర్ల ఆ ఏరియాలో అయితే 22, 23 అయితే కోస్తున్నారంట. అవి వచ్చేసి నవంబర్లో వచ్చిన సీజన్ కాయలని అంటున్నారు. మరి ఎంతవరకు నిజమో అబద్ధమో అయితే మనకైతే తెలియదు. ఎవరైనా ఆ సైడ్ ఉన్న వాళ్ళు ఎవరైనా కామెంట్ అయితే చేయండి, అది నిజమా అబద్ధమా అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.